హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ కార్తిక్ ఉంగరాల. ఈరోజు మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 అమల్లో భాగంగా ఆడబిడ్డ నిధి ద్వారా నెలకు 1500 రూపాయలు ప్రభుత్వం మహిళలకు ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఈ హామీకి సంబంధించి పూర్తి అప్డేట్ని అయితే మీకు నేను ఈరోజు అందించబోతున్నాను. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. అలానే ఒక్క లైక్ ప్లీజ్, ఒక్క లైక్ ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే కామెంట్ చేయండి. కామెంట్ ఒకవేళ చేయకపోయినా సరే లైక్ అన్నా ఖచ్చితంగా చేయండి ప్లీజ్. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క సంక్షేమ పథకాలు, మరో పక్క అభివృద్ధిని రెండూ కూడా ఈక్వల్ చేసుకుంటూ అయితే ప్రభుత్వం అయితే పనిచేస్తుంది. అలానే ఈ ఆడబిడ్డ నిధి సంబంధించి విషయం ఏంటంటే, మనకి ఫిబ్రవరిలో అయితే మన బడ్జెట్ సమావేశాలు అయితే మొదలు కాబోతున్నట్లయితే మనకైతే సమాచారం తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈ బడ్జెట్ సమావేశాల్లోనే ఈ ఆడబిడ్డకు సంబంధించిన నిధి విషయంలో భాగంగా ఎంతమంది మహిళలు ఉంటారు, నెలకి సుమారుగా ఎన్ని కోట్ల రూపాయలకు సంబంధించి ఖర్చు అవుతుంది, ప్రతి అంశాన్ని కూడా అధికారులతో చర్చించి ఈ పథకాన్ని అయితే ప్రజల్లోకి అయితే ఖచ్చితంగా తీసుకుపోయే విధంగా, అమలు చేసే విధంగా పనిచేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే భావిస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇక ఈ సూపర్ 6 అమల్లో భాగంగానే ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలు ఎవరైతే అర్హులైన మహిళలు ఉంటారో ఆ ప్రతి మహిళకు కూడా సుమారుగా 1500 రూపాయలు వారి ఆర్థికంగా ఎదిగే విషయంలో భాగంగా, వాళ్ళ కుటుంబ ఖర్చుల నేపథ్యంలో భాగంగా ఏదైనా సరే దీన్ని అమలు చేస్తారన్నట్టుగా మనకైతే సమాచారం తెలుస్తుంది. ఇక ఎట్లాగూ ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ ఆడబిడ్డ నిధి అనేది ఇస్తారు కాబట్టి దీనికి సంబంధించి కొన్ని విషయాలు అయితే మనం పంచుకుందాం. ఈ సంవత్సరం అయితే వర్షాలు బీభత్సంగా కురిశాయి. రైతులు ఒక పక్క చాలా దెబ్బతిన్నారు. ఎంత దెబ్బతిన్నారంటే అంత దెబ్బతిన్నారు. ఆర్థికంగా ఈరోజు రైతులైతే ప్రజలు ఎవరైనా సరే చాలా వరకు ఆర్థిక సంక్షేమం అంటే దాన్ని ఏమంటారు, కరువులో ఉన్నారని చెప్పుకోవచ్చు, కరువే అనుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరువు అయితే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. ఒకసారి మీరు పల్లెటూర్లకు వెళ్ళండి. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు ఈ వీడియో చూస్తున్నా, ప్రజలు చూస్తున్నా సరే జగమెరిగిన సత్యాలే మనం మాట్లాడుకోవాలి. ఈరోజు ఈ సంవత్సరం వర్షాల కారణంగా అయితే రైతులు దెబ్బతిని వ్యవసాయ కూలీలకైతే పని లేక ఇళ్ళ దగ్గరే ఉండిపోయారు. ఓ పక్క పత్తి దెబ్బతిన్నది, శుభ్రంగా దెబ్బతినిపోయింది, ఏం లేదు. ఈరోజు మిర్చి ఎంత తక్కువ వేశారంటే అంత తక్కువ వేశారు. ఎంత తక్కువ వేశారంటే అంత తక్కువ వేశారు. మరి ఇక మిగతా అంటవా కంది వేశారు కొంత, చాలా వరకు అదొక పంట వేశారు. ఇప్పుడు మొక్కజొన్న పంట ఎక్కువగా వేశారు. మొక్కజొన్న పంట రెండో పంటకు అయితే విపరీతంగా వేశారు. నాకు తెలిసి స్టేట్ మొత్తం వేసి ఉంటారు. మన పల్నాడు ప్రాంతంలోనే విపరీతంగా వేశారంటే మరి ఇంకా నాకు తెలిసి రాష్ట్రంలో కూడా చాలా వరకు మొక్కజొన్న పంటే రెండో పంటగా వేసినట్టుగా మనకైతే సమాచారం తెలుస్తుంది. మరి ఇంత కరువు ఉన్న క్రమంలో ఆర్థికంగా రైతు కానీ మహిళలు కానీ ఎవరైనా సరే ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈ ఆడబిడ్డ నిధి ద్వారా 1500 రూపాయలు అందించడం అనేది చాలా వరకు మేలు చేకూరుతుంది, చేకూర్చే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి అయితే మనం కోరుకుందాం. ఎందుకంటే వ్యవసాయ కూలీలు ఇంటి దగ్గరే ఉండిపోయారు. ఈరోజు 100 రూపాయలు కూలీకి పోదామన్నా కూడా దొరకట్లేదు. ఏది గ్రామాల్లో పరిస్థితి అయితే. పట్టణాల్లో అంటవా అది మనకు దాని గురించి మనం మాట్లాడకూడదు. గ్రామాల్లో ఉండే ఎక్కువగా సంబంధించిన వ్యవసాయ కూలీలకు సంబంధించిన విషయంలో నేను మాట్లాడుతున్నా. వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. ఇక టౌన్కి వచ్చి పోవాల్సిన పరిస్థితి ఏదన్నా వాళ్ళకి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి అయితే బియ్యం పెరిగిపోయినాయి, కూరగాయలు పెరిగిపోయినాయి, చికెన్ కానీ ఏదైనా సరే తినే ప్రతి వస్తువు, నిత్యావసర వస్తువులు కానీ ప్రతిదీ కూడా పెరిగిపోవడం వల్ల ఈరోజు ఎలా ఉందండి పరిస్థితి. ఏది కొనే పరిస్థితులు అయితే రైతులు కానీ ప్రజలు కానీ ఎవరూ లేరు. కొంచెం ఈ వర్షాల కారణంగా అయితే చాలా వరకు అందరూ కూడా దెబ్బతిన్నారని చెప్పుకోవచ్చు. అందుకని ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి ఈ ఎక్కడైతే ఈ మన రైతులు ఎదుర్కొంటున్నా కానీ మహిళలు ఎదుర్కొంటున్న ఈ సమస్యల నేపథ్యంలో భాగంగా ఆడబిడ్డ నిధి ద్వారా 1500 రూపాయలు కనుక ఒకవేళ ఇచ్చినట్టయితే కొంత వారికి ఆర్థిక భరోసా కూడా అందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకోవచ్చు. ఇస్తున్నారు కదా, ఇవ్వబోతున్నారు కదా అని చెప్పుకోవచ్చు. అదే అంటుంది, ఇవ్వబోయే విషయాన్ని కూడా త్వరగా ఖచ్చితంగా దీనికి ఒక అంటే ఫిబ్రవరి సంబంధించి ఈ సమావేశాల్లో దీన్ని ఒక ఇచ్చే విధంగా ఖచ్చితంగా దీన్ని అమలు చేసే విధంగా ఖచ్చితంగా పనిచేయాలని చెప్పేసి అయితే మనం ప్రభుత్వాన్ని అయితే కోరుకుందాం. ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి. తల్లికి వందనం డబ్బులు కూడా సుమారుగా ఒక 2 లక్షల మందికి విద్యార్థులకు అయితే పడలేదని చెప్పేసి కూడా గతంలో కూడా నేను వీడియో చేయడం జరిగింది. చాలామంది గ్రామ సచివాలయాలకు వెళ్ళి ఎక్కడే మన దాన్ని రేజ్ చేయమని చెప్పారు. ఆ అంశానికి సంబంధించి ఆ రేజ్ చేయడం కానీ, అలానే కొంతమంది పోస్టల్ అకౌంట్ తీసుకోవాలని చెప్పిన సందర్భంలోనే పోస్టల్ అకౌంట్లు తీసుకోవడం కానీ, ఒకవేళ ఎక్కడైనా బ్యాంక్ అకౌంట్ ఆగిపోయిందని చెప్పేసి ఆ బ్యాంక్ అకౌంట్లు కూడా మరలా వాటిని అంటే ఆగిపోయిన అకౌంట్లను మళ్ళీ రన్నింగ్ చేయడం కానీ, ఇలా ప్రతి అంశాన్ని కూడా ప్రజలైతే దాన్ని తెలుసుకున్నారు. కానీ ఇంతవరకు అప్పుడు ఒక 5-6 నెలల క్రితం అనుకుంటే 4 నెలల క్రితం మంత్రి లోకేష్ కూడా 325 కోట్లు సంబంధించి కూడా ఆమోదముద్ర వేశారు. ఇక అమౌంట్ రాబోతున్నాయని కూడా ఒక ప్రకటన కూడా మనకు రావడం జరిగింది గతంలో ఒక 3-4 నెలల క్రితం కూడా ఈ తల్లికి వందనం సంబంధించి. కానీ ఆ నగదు ఇంకా పడలేదు. చాలామంది విద్యార్థులకు సంబంధించి, ఎందుకంటే తల్లికి వందనంలో చాలామంది విద్యార్థులు పడింది కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు. కానీ పడని విద్యార్థుల పరిస్థితి ఏమిటి? వారిని కూడా ప్రభుత్వం గుర్తించాలని. ఎందుకంటే ఎన్నిసార్లు సచివాలయానికి తిరిగినా కూడా అదే మాట, రేజ్ చేసుకోవడం అంశం. కానీ చాలామంది తల్లిదండ్రులు అంటే ఆ 2 లక్షల మందిన, ఆ 2 లక్షల మంది కావచ్చు, ఇంకా తక్కువ ఉన్నారు, ఎక్కువ ఉన్నారు, ఒక ఫిగర్ అయితే కరెక్ట్గా చెప్పలేము. ఆ పడని విద్యార్థులకు సంబంధించిన అయితే మాట్లాడుతున్నా, ఆ తల్లిదండ్రులు అయితే సచివాలయానికి వెళ్ళి ఎన్నోసార్లు ఆ సచివాలయ ఉద్యోగస్తులకు కూడా చెప్పడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి ఖచ్చితంగా మంత్రి లోకేష్ బాబు గారు కానీ, అలానే డిప్యూటీ సీఎం గారు కానీ, సీఎం గారు కానీ ఈ విషయాన్ని ఖచ్చితంగా పరిగణలో తీసుకోవాలి. ఎవరికైతే తల్లికి వందనం అమౌంట్ అయితే పడలేదో ఆ అంశంలో భాగంగా మళ్ళీ మర్చిపోయారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు 5-6 నెలలు సంవత్సరం కావస్తుంది, ఇంకా ఆ నగదు అయితే పడలేదు. మరి పడని వాళ్ళు అయితే ఇప్పటికి కూడా ఇంకా పడతాయని చెప్పేసి ఆశలోనే బతుకుతున్నారు. మీరు ఆ ఆశని ఖచ్చితంగా తీరుస్తారని, ఆ తల్లికి వందనం డబ్బులు అయితే ఎవరికైతే పడలేదో వారికి ఆ నగదు ఇప్పించే విధంగా పనిచేస్తారని చెప్పేసి అయితే ఈ సందర్భంగా అయితే నేనైతే తెలియజేస్తున్నాను. ఏదేమైనా ఈ ఆడబిడ్డ నిధి ద్వారా 1500 రూపాయలు ప్రభుత్వం అయితే ఖచ్చితంగా మహిళలకు ఇవ్వటం వల్ల ఇబ్బంది పడుతున్న మన రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్న సందర్భంలో భాగంగా ఈ కరువు పరిస్థితులు నేపథ్యంలో ఆడవారైతే ఖచ్చితంగా సంతోషం వ్యక్తం చేస్తారని చెప్పుకోవచ్చు. మీరు స్త్రీశక్తి ద్వారా మహిళలకు ఉచిత బస్సు కానీ, అమ్మకు తల్లికి వందనం కానీ, ఇలా ప్రతి ప్రభుత్వ పథకాన్ని ప్రజలకు అందించే విధంగా పనిచేస్తున్నారని చెప్పేసి చెబుతున్న తరుణంలో ఈ రెండు అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా ప్రజలకు ఈ పథకాలు చేరే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి అయితే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ కార్తీక్ ఉంగరాల. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఒకవేళ తల్లికి వందనం డబ్బులు పడలేదో మీరు కనుక ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేస్తూ ఉంటే ప్రభుత్వం వరకు వెళ్ళిద్ది ఖచ్చితంగా వీడియో. ఎందుకంటే మనకు తల్లికి వందనం చాలామంది, నేను కూడా నా బిడ్డకు కూడా తల్లికి వందనం రాలేదు ఒక బిడ్డకు సంబంధించి. అలానే మీరు కూడా ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో కామెంట్ చేయండి. ఎవరికైతే తల్లికి వందనం డబ్బులు పడలేదో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే పడని అంశాల గురించి మనం ఈరోజు మాట్లాడుతున్నాం కాబట్టి ప్రభుత్వానికి చేరే విధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పేసి అయితే ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరలా చెప్తున్నాను, ఎవరికైతే వీడియో నచ్చిందో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేయనవసరం లేదు, నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీకు ఏమైనా అంశాలకు సంబంధించి మాట్లాడాలంటే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేస్తే ఆ అంశాలకు సంబంధించి నేను ఖచ్చితంగా మాట్లాడతాను.
ఏ ప్రభుత్వ పథకానికి సంబంధించిన సరే ఏమన్నా ఇబ్బందులు ఉన్నా వాటికి సంబంధించి అయితే మీరు కానీ కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఆ అంశాలకు సంబంధించిన అయితే మీరు కామెంట్ రూపంలో అందిస్తే నేను ఖచ్చితంగా మాట్లాడతాను.